Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఎమ్మిగనూరు మన ఎమ్మిగనూరు జాతరలో భాగంగానే మరి ఎద్దుల యొక్క అలంకరణ వస్తువులు కొన్నటువంటి రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారి చేతుల్లో కూడా మనకి ఇక్కడ అందుబాటులో కనిపిస్తున్నాయి మీకు. ఏ మిమ్మల్ని గురించి తీస్తాను, ఒక్క నిమిషం ఉన్నా. ఏనా ఇవన్నీ తీసుకునేటివేనా? లేపండి కొంచెం చూపించండి. మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు? దొడ్డిపేగల వాసస్సులో. మీ పేరు?
చిన్న నరసప్ప. నరసప్ప. లసమ. వీరేష్.
వీరేష్. ఇవి ఎంత పడినాయండి మూడాలు? మూడు వందల రూపాయలు. తాళ్ళు రెండు వందలు.
చాలు రెండు వందలనా?
ఇవి బోరుగంటలు నాలుగు వందల రూపాయలు.
నాలుగు వందలనా?
ఇవి అంటే ఇవి ఏమన్నా జతలు ఉన్నాయా?
పదహారు వందలనా? జతలనా?
అంటే సపరేట్ సపరేట్ ఇవి?
Separate separate.
ఈ మొత్తానికి ఒక సెట్ ఎంత అండి?
ఎనిమిది వందలు.
ఒక సెట్ వచ్చేసి ఎనిమిది వందలు. గెజ్జ గెగ్గర్లు ఫ్రెండ్స్. మరి అలానే ఇవి కూడా సేమ్ ఒకటే. ఇది ఏంది, ఏమిటికి వస్తుంది ఇది చిన్న కూడా?
ఏడు వందలు.
అది హోటల్కి ఎంత? ఏడు వందలు. లాస్ట్ చివరిగా చిలకల కమ్ము. ఇది ఎంత చెప్తున్నారు?
వంద
వంద రూపాయలు చెప్తున్నారు. మొత్తానికి గెజ్జల మీకు ఫస్ట్ ఎంత చెప్పినారండి గెగ్గర్లో?
రెండు వేల డజన్.
డజన్ ఫస్ట్ వెయ్యి రూపాయలు చెప్పినారు. మీరు ప్రస్తుతానికి బేరం కుదిర్చుకొని ఏడు వందల రూపాయలు కొన్నారు. రైట్. మరి ఈ విధంగానే కదా వీళ్ళు కొన్నటువంటి, మరి వాళ్ళు చెప్పేదానికి వీళ్ళు చెప్పేదానికి భారీ తేడా మీకు తెలుసు. రైతు సోదరులు తీసుకున్న రేట్లు కదా ఇవి. మరి రీజనబుల్ రేట్లను కూడా చెప్పుకోవచ్చు. ఏ రకం కావాలంటే మరి ఇంకా రెండు రోజులు టైం అయితే ఉంది, నేరుగా రావచ్చు కూడా తీసుకోవచ్చు. మరి మా ఈసారి జాతర అయితే మంచి రద్దీతో కిక్కిరిసిపోయింది, చూస్తున్నారు కదా. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఒకటే ఇది కిలారిది, గుడికల వాసస్సులు రామయ్యన్న గారిది. ఇది ఒకటే ఉంది. ఇరు సేద్యపు కానీ మరి అలానే గిరకబండి కానీ ఇరువైపులా వస్తాయట. కనిపిస్తుంది మీకు. దీని రేట్ అయితే ఫోన్ చేస్తే ఆయన చెప్తా అంటున్నాడు. ఈ రకం కావాలంటే మరి వీడియో కిందనే స్క్రీన్పై మీకు నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. మరొకసారి చెప్తున్నా, సేద్యపు పండ్లు కానీ అలానే గిరకబండి కానీ ఇరువైపులు వస్తుందట. కనిపిస్తున్నది మీకు. ఈ విధంగా ఉంది. ఏ బిగ్ సైజులో ఉంది, మంచి సైజులో ఇద్దని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా.